హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఉంగరాలను అనేక మంది ధరిస్తుంటారు. కొందరు తమ రాసులను బట్టి ధరిస్తే మరికొందరు ఉంగరం హస్తభూషణం అన్న రీతిలో వేసుకుంటారు. నవరత్నాల ఉంగరంతో పాటు పలు రకాలు ఉంగరాలు. కేరళలోని పయ్యనూర్ పవిత్ర మోతిరం అనే ఉంగరాన్ని ధరిస్తే అన్ని శుభాలే కలుగుతాయని, ఈ ఉంగరం ధరిస్తే అన్ని శుభాలే కలుగుతాయని కేరళ వాసుల విశ్వాసం. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో కన్నూర్ జిల్లా పయ్యనూర్లో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. తొలినాళ్లలో దర్భతో వీటిని తయారు చేసేవారు. ఆలయ నిర్మాణ సమయంలో స్వామి ఆశీస్సులతో బంగారంతో తయారు చేయాలని స్థానిక బంగారు పనివారిని పురోహితుడు కోరాడు. దీంతో పవిత్రమైన దర్భ ఆకారంతోనే వీటిని తయారు చేయడంతో పవిత్రత చేకూరింది. తయారీకి శ్రమించాల్సి ఉంది. పయ్యనూర్లోని కొన్ని కుటుంబాల వారు మాత్రమే సంప్రదాయంగా వీటిని తయారు చేస్తుంటారు. ఒక్కో ఉంగరం తయారీకి 3 రోజుల నుంచి వారం రోజుల వరకు పడుతుంది. సంప్రదాయ రీతిలో వీటిని తయారు చేయాలి. ఇందులో ఉండే 3 గీతలు మానవ శరీరంలోని ఇద, పింగళ, సూక్ష్మ అనే నాడులకు ప్రతీకగా నిలుస్తాయి. వీటి తయారీలో ఉండేవారు జీవితాంతం మాంసం, మద్యం ముట్టకూడదు. కుండలిని శక్తి. ఈ ఉంగరాన్ని ధరిస్తే మనిషి శరీరంలోని కుండలిని శక్తికి శక్తివంతంగా మారుతుందని పండితులు చెబుతారు. త్రిమూర్తులైన బ్రహ్మ, శివ, విష్ణువుల అనుగ్రహం కలుగుతుందని స్వర్ణకారులు తెలిపారు. పురాతన భారతీయ యోగా జ్ఞానం ప్రకారం మానవ శరీరంలో శక్తి యొక్క 3 నదులు ఉన్నాయి మరియు ఈ నదుల సజావుగా ప్రవహించడం వల్ల వ్యక్తి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుంది. శరీరం యొక్క కుడి వైపున పింగళ సౌరశక్తిని సూచిస్తుంది. వెన్నెముక తీగ యొక్క ఎడమ వైపున ఉన్న ఈడా చంద్రుని శక్తిని సూచిస్తుంది. మధ్యలో సూక్ష్మమ విశ్వశక్తిని సూచిస్తుంది. కుండలిని శక్తి ఈ 3 నదుల దిగువన ఉంది మరియు ఇది మానవ శరీరంలో శక్తివంతమైన భావోద్వేగాలను రేకెత్తిస్తుంది. రింగ్ దాని ప్రత్యేకమైన డిజైన్ కారణంగా దైవిక శక్తులను రేకెత్తిస్తుందని భారతీయులు నమ్ముతారు. ఇది కుడి చేతి యొక్క ఉంగరపు వేలుపై మాత్రమే ధరించవచ్చు. ఈ ఉంగరాన్ని ధరించిన ఉన్నత స్థాయి తెలివితేటలు, ఆనందం మరియు జ్ఞానం ఉండాలి. గుడిలో పూజ చేసి ధరించాలి. పవిత్ర మోతిరంను కుడి చేతిలో మాత్రమే ధరించవచ్చు మరియు అది కూడా ఉంగరపు వేలుపై మాత్రమే ధరించవచ్చు. హిందూ శాస్త్రాల ప్రకారం మానవ శరీరం యొక్క ప్రతి వేలుకు వేరువేరు అర్థాలు మరియు విధులు ఉన్నాయి. బొటన వేలు అగ్గిని సూచిస్తుంది. చూపుడు వేలు ఆకాశం మరియు పువ్వులను సూచిస్తుంది. మధ్య వేలు అగ్గి మరియు పవిత్ర దీపాలను సూచిస్తుంది. ఉంగరపు వేలు నీటిని సూచిస్తుంది. చిన్న వేలు భూమి మరియు చెప్పుల పేస్ట్ను సూచిస్తుంది. ఈ ఉంగరాన్ని కొనుగోలు చేసిన అనంతరం పయ్యనూరులోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పూజలు చేసిన అనంతరమే ధరించాలని స్థానికులు తెలిపారు. అప్పుడు ఆ పవిత్రత లభిస్తుందని వారు వెల్లడించారు. కుడి చేతికి ఉంగరం వేలికి మాత్రమే ధరించాల్సి ఉంటుంది. పూర్తి స్థాయి ఉంగరం 38 గ్రాముల బరువు ఉంటుంది. 28, 19, 14, 9, 7, 4 గ్రాముల్లో కూడా ఈ ఉంగరాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.